Hi friends, welcome back to our channel N R H Gold Price channel. ఈరోజు మనం హైదరాబాద్ మరియు Vijayawada, విశాఖపట్నంలోని బంగారం మరియు వెండి ధరలు తెలుసుకుందాం. తెలుసుకునే ముందు మన ఛానల్ని కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ పక్కన బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. వీడియో మాత్రం లైక్ చేయండి. Thank you. ముందుగా మనం హైదరాబాద్ మార్కెట్లో ఒక గ్రాము బంగారం ధర వచ్చి ఏడు వేల రెండు వందల అరవై రూపాయలు ఉన్నది. అదేవిధంగా ఎనిమిది గ్రాముల ఇరవై రెండు క్యారెట్ల బంగారం యాభై ఎనిమిది వేల ఎనభై రూపాయలు ఉన్నది. మరియు ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం వచ్చి డెబ్బై రెండు వేల ఆరు వందలుగా ఉన్నది. అదేవిధంగా ఇరవై రెండు క్యారెట్ల బంగారం వంద గ్రాములకు వచ్చి ఏడు లక్షల ఇరవై ఆరు వేలుగా ఉన్నది. అదేవిధంగా హైదరాబాద్ మార్కెట్లోని ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ఈరోజు ఒక గ్రాముకు వచ్చి ఏడు వేల తొమ్మిది వందల ఇరవై రూపాయలు ఉన్నది. మరియు ఎనిమిది గ్రాముల ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం అరవై మూడు వేల మూడు వందల అరవై రూపాయలు ఉన్నది. ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం డెబ్బై తొమ్మిది వేల రెండు వందలు ఉన్నది. అదేవిధంగా ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం వంద గ్రాములకు వచ్చి ఏడు లక్షల తొంభై రెండు వేలుగా ఉన్నది. సిల్వర్ చూసుకుంటే కేజీ వచ్చేసి లక్ష రూపాయలకు ఉన్నది. నిన్నటితో ఈరోజు అయితే మళ్ళీ రెండు వేలు అయితే పెరగడం జరిగింది. ఇకపోతే విశాఖపట్నం మార్కెట్లోని ఒక గ్రాము బంగారం వచ్చి ఏడు వేల రెండు వందల అరవై రూపాయలకు ఉన్నది. పది గ్రాముల బంగారం వచ్చి ఏడు వేల రెండు వందల అరవై రూపాయలకు ఉన్నది. అదేవిధంగా ఇరవై రెండు క్యారెట్ల వంద గ్రాముల బంగారము ఏడు లక్షల ఇరవై రూపాయలకు ఉన్నది. నెక్స్ట్ Vijayawada మార్కెట్లోని ఇరవై రెండు క్యారెట్ల బంగారం వచ్చి ఒక గ్రాముకి ఏడు వేల రెండు వందల అరవై రూపాయలకు ఉన్నది. అదేవిధంగా ఇరవై రెండు క్యారెట్ల వంద గ్రాము బంగారం వచ్చి ఏడు లక్షల ఇరవై ఆరు వే ఏడు లక్షల ఇరవై ఆరు వేలుగా ఉన్నది. సిల్వర్ ఒక కిలోకి వచ్చి లక్ష రూపాయలు అయితే పెరిగింది ఫ్రెండ్స్. సో ఈరోజు మనం మార్కెట్లోని బంగారం మరియు వెండి ధరలు తెలుసుకున్నాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్.